హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు మనం వచ్చేసాము నా ఫేవరెట్ గోల్డ్ స్టోర్ అండి, పన్నా జ్యువెలర్స్కి. సో ఈ స్టోర్ మీ అందరికీ తెలిసిందే, నేను ఇక్కడ నుంచి చాలా వీడియోస్ కూడా చేశాను. అండ్ ఇప్పుడైతే ప్రజెంట్ స్టోర్లో వడ్డానం మేళా నడుస్తుందంట. సో వడ్డానం మేళాకి సంబంధించిన అప్డేట్ ఇద్దామని స్టోర్కి అయితే వచ్చేసానండి. ఈ స్టోర్ మనకి Secunderabad లో ఉంటుంది. Secunderabad లో మనకి Paradise Circle ఉంటుంది కదా, ప్యారడైజ్ హోటల్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే స్టోర్ ఉంటుంది. చాలా ఫేమస్ స్టోర్ అండి. మెయిన్గా లైట్ వెయిట్ జ్యువెలరీకి చాలా ఫేమస్ ఈ స్టోర్. కంటే నెక్లెసెస్ కానీ, ఎయిటీన్ క్యారెట్ గోల్డ్లో డిజైన్స్ కానీ, బ్లాక్ బీడ్స్ కానీ, లాంగ్ హారాలు, షార్ట్ హారాలు అన్నీ కూడా మార్కెట్లో ట్రెండ్ అవుతున్నవన్నీ మీకు దొరుకుతాయి. మెయిన్గా ఫ్యాన్సీ జ్యువెలరీ చాలా బాగుంటుంది. అంటే బీడ్స్ కలెక్షన్, లైట్ వెయిట్ జ్యువెలరీలో బీడ్స్ కలెక్షన్ ఉంటుంది కదా, అది చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర. ప్రజెంట్ ఏంటి అంటే స్టోర్లో వడ్డానం మేళా నడుస్తుందంట. సో ఈ వడ్డానం మేళాలో మీరు స్టోర్లో ఏ వడ్డానం తీసుకున్నా, ఏ డిజైన్ మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా విఏ వచ్చేసి జస్ట్ ట్వెల్వ్ పాయింట్ నైన్ మాత్రమే. ఈ ఆఫర్ జనవరి సిక్స్టీన్త్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే ఉంటుందండి. చక్కగా స్టోర్కి రండి. మీరు వడ్డానం ప్లాన్ చేసుకునేది ఉంటే కనుక ఈ టైంలో తీసుకుంటే మీకు బెస్ట్, విఏ తక్కువలో వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ మనకి మంచి మంచి స్కీమ్స్ కూడా ఉన్నాయి. మీరు సిక్స్ మంత్స్ గోల్డ్ ఫ్రీజ్ చేసుకోవాలి అనుకుంటే, గోల్డ్ ఫిక్స్డ్ డిపాజిట్ అలా చేసుకోవాలి అనుకుంటే సిక్స్ మంత్స్ స్కీమ్ కూడా ఈ స్టోర్లో అవైలబుల్గా ఉంది. బయట చాలా స్టోర్స్లో తీసేస్తున్నారు సిక్స్ మంత్స్ ఫ్రీజింగ్ అనేది, గోల్డ్ రేట్ ఫ్లక్చువేట్ అవ్వడం వల్ల. బట్ పన్నా జ్యువెలర్స్లో మాత్రం మీరు సిక్స్ మంత్స్ గోల్డ్ ఫ్రీజ్ చేసుకుని ఐటమ్ తీసుకోవాలనుకుంటే చక్కగా స్టోర్కి వచ్చి ఆ స్కీమ్ డీటెయిల్స్ తెలుసుకోండి. ప్లస్ వడ్డానం డిజైన్స్ కూడా కొన్ని వందల డిజైన్స్ అయితే ఉన్నాయండి. జస్ట్ సెవెంటీ గ్రామ్స్ నుంచి మనకి వడ్డానం అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు ఏంటి అంటే వీడియోలో నాకు నచ్చిన కొన్ని డిజైన్స్ వడ్డానంలో నాకు నచ్చినవి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు విత్ వెయిట్స్తో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇందులో మీకు ఏదైనా డిజైన్ నచ్చినా మీరు ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే స్టోర్కి వచ్చైనా పర్చేస్ చేయొచ్చు. ఇంకా కలెక్షన్ చాలా చాలా ఉంటుంది. మీరు ఒకసారి స్టోర్కి వస్తే అవన్నీ చూడొచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా ఈ వడ్డానాల డిజైన్స్ మీకు క్లోజప్లో చూపిస్తాను, విత్ వెయిట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చలో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ పన్నా జ్యువెలర్స్కి సంబంధించిన అడ్రస్, లొకేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను. చక్కగా స్టోర్ విజిట్కి వచ్చేసేయండి ఒకసారి అయితే. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ వడ్డానం వచ్చేసి ఇదండి. ఇది నాకు చాలా నచ్చింది. మీరు ఇక్కడ చూసుకుంటే రాధాకృష్ణులు వస్తారు, అటు ఇటు పికాక్స్ వస్తాయి. అండ్ కింద మనకి ఇది ద్వారపాలకుల్లాగా ఇట్లా జయ విజయ ఉంటారు కదా, అట్లా వెల్కమింగ్ డాల్స్ ఉన్నాయన్నమాట. డిజైన్ డీటెయిలింగ్లో మీరు చూడొచ్చు. అండ్ ఇటు అటు పికాక్స్ వచ్చాయి with C Z stones, rubies and emeralds highlight చేస్తూ చాలా అంటే చాలా బాగుందండి. ఈ కార్వింగ్ డిజైన్ అంతా మీరు డీటెయిల్గా చూస్తే ఇక్కడ పర్ల్స్ వచ్చాయి, స్టిక్ చేసిన పర్ల్స్. అండ్ కిందేమో ఎమరాల్డ్స్ విత్ పర్ల్స్ హ్యాంగింగ్స్లో ఇంత బాగుంది కదా. వెయిట్ చెప్తే మీరు షాక్ అవుతారు అసలు. జస్ట్ వన్ లెవెన్ గ్రామ్స్ అండి, నూట పదకొండు గ్రామ్స్లోనే ఇది వచ్చేస్తుంది మనకి. గ్రాస్ వెయిట్ వచ్చేసి వన్ థర్టీ వన్ గ్రామ్స్లో ఉందంటే విత్ స్టోన్స్, బీడ్స్ వెయిట్ అంతా కలిపి వన్ థర్టీ వన్ గ్రామ్స్ ఉంది. బట్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి వన్ లెవెన్ గ్రామ్స్ అనమాట. వన్ హండ్రెడ్ అండ్ లెవెన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. వన్ హండ్రెడ్ అండ్ లెవెన్ గ్రామ్స్లో వస్తుంది. అంటే లెవెన్ తులాస్లో మనకి అప్రాక్సిమేట్గా లెవెన్ తులాస్లో వచ్చేస్తుంది అనుకోండి. లెవెన్ తులాస్లోనే ఇంత సాలిడ్గా ఉంది. అండ్ దీనికి hip belt, back side belt మీరు కావాలంటే గోల్డ్లో చేయించుకోవచ్చు, లేదంటే సిల్వర్లో కూడా ఇప్పుడు మనకి దొరుకుతున్నాయి కదా, సిల్వర్లో వడ్డానాలు తీసుకొని దీనికి అటాచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, లేదంటే బెల్ట్ అయినా పెట్టుకోవచ్చు.
సాఫ్ట్ బెల్ట్స్ ఉంటాయి కదా, స్క్రూ లాగా వచ్చింది దీనికి. మనం ఏది కావాలన్నా అది అటాచ్ చేసుకోవచ్చండి. ఫినిషింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా బాగుంది, స్ట్రాంగ్ ఫినిషింగ్ ఉందండి, బాగా వచ్చింది. మనకు జస్ట్ లెవెన్త్ తులాస్లో ఇంత బాగా వస్తుందంటే బాగున్నట్టే ఇది ఇంకా. సో ఇలాంటివి ఇంకా ఆప్షన్స్ చాలా ఉంటాయి. ఇది ఒక శాంపిల్ డిజైన్ ఉంది కదా, దీంట్లోనే ఇక్కడ మనకి రాధాకృష్ణులు ఉన్నారు కదా, రాధాకృష్ణులు కాకుండా వేరే గాడ్ ఐడల్తో అట్లా మీకు ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. స్టోర్కి వస్తే మీరు చూడొచ్చండి, వడ్డానం మేళా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చాలా మంది వచ్చేస్తున్నారు, వడ్డానాలు సేల్ అవుతూనే ఉన్నాయి. మీరు ముందు వస్తే ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. ప్లస్ మీకు ఇదే కాకుండా వేరే ఏదైనా డిజైన్ మీరు కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నా కూడా మీ దగ్గర డిజైన్ ఉంటే కస్టమైజ్ కూడా చేస్తారు. సో అట్లా మీకు ఏదైనా డిజైన్ ఐడియా ఉన్నా కూడా స్టోర్కి వచ్చి మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ ఇది చూద్దాము, నక్షి ప్యాటర్న్లో వచ్చింది. ఇది మనకు యాంటిక్ ఫినిషింగ్లో ఉందన్నమాట. ఇంతకుముందు మనం చూసింది ఇది కొంచెం ఎల్లో పాలిష్ లాగా, అంటే ఎల్లో ఫినిషింగ్లో వచ్చింది. ఇది కొంచెం యాంటిక్లో వచ్చేసింది అనమాట. మధ్యలో వచ్చేసి లక్ష్మీ అమ్మవారు వస్తారు, అటు ఇటు ఎలిఫెంట్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మనకి రూబీస్ని హైలైట్ చేశారండి. కంప్లీట్గా మనకి ఇలా మామిడి పిందెల్లాగా వచ్చేసి అటు ఇటు రూబీస్ హైలైట్స్ అవుతున్నాయి. కింద వచ్చేసి మనకి ఎమరాల్డ్స్ అండ్ బీడ్స్ వచ్చాయి. మీరు ఇక్కడ రూబీస్ విత్ బీడ్స్ కావాలన్నా చేస్తారు, అంటే రూబీ విత్ పర్ల్స్ దీనికి మ్యాచింగ్గా రూబీలో కావాలన్నా రూబీస్ కూడా చేంజ్ చేసి ఇస్తారు. దీంట్లో కూడా మీకు ఏదైనా ఆప్షన్స్ ఇంకా మీరు చేంజ్ చేసుకోవాలి అంటే అలా చేంజ్ కూడా చేస్తారండి స్టోర్లో. And gold purity and gold finishing కూడా నాకు ఇక్కడ బాగా నచ్చుతుంది. ఇదైతే ఇంకా తక్కువ వెయిట్లో అండి. గ్రాస్ వెయిట్ వచ్చేసి జస్ట్ వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్లోనే, అంటే ఒక టెన్ తులాస్లో ఇది వచ్చేస్తుంది మనకి. నెట్ వెయిట్ వచ్చేసి సారీ గ్రాస్ వెయిట్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ గ్రామ్స్ ఉంది. నెట్ వెయిట్ వచ్చేసి జస్ట్ వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్లోనే అండి. అంటే ఒక టెన్ తులాస్లో మీరు ప్లాన్ చేసుకోవాలి వడ్డానం అనుకుంటే ఇది మీకు చాలా చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. గోల్డ్ రేటు రోజు రోజుకి విపరీతంగా పెరిగిపోతుంది కదా, ఇలాంటి పెద్ద ఐటమ్స్ ఏదైనా తీసుకోవాలి అనుకుంటే ఇప్పుడు బెస్ట్ టైం. ఫ్యూచర్లో టూ ల్యాక్స్ అవుతుంది అంటున్నారు, టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది అంటున్నారు. అలా గోల్డ్ రేట్ పెరుగుతుంది, సిల్వర్ రేట్ పెరుగుతుంది. మీరు ఏదైనా చిన్న చిన్న అమౌంట్స్తో ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలనుకుంటే మనం ల్యాండ్ కొనుక్కోలేము కదా, రెండు మూడు లక్షలతో, ఐదు లక్షలతో, పది లక్షలతో ల్యాండ్ కొనుక్కోలేము. కాబట్టి చక్కగా మీరు గోల్డ్ కానీ సిల్వర్ కానీ ప్లాన్ చేసుకుంటే వన్ టూ ఇయర్స్లో డబుల్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. నేను పన్నా జ్యువెలర్స్కి వచ్చినప్పుడు గోల్డ్ రేట్ వచ్చేసి నైంటీ థౌసండ్ ఉండే అనమాట తులము. నైంటీ ఉండేనా చందు, ఎయిటీ ఉండేనా, నైంటీ చేంజ్ అట్లా ఉండే. ఇప్పుడు చూడండి వన్ ట్వంటీ చేంజ్ అయిపోయింది. సో అట్లా మళ్ళీ నెక్స్ట్ షూట్కి వచ్చేసరికి ఇంకా పెరిగిపోతుంది. ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ప్లాన్ చేసుకోండి. Six months gold fix scheme అనేది బెస్ట్ బెస్ట్ ఆప్షన్ అనమాట. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. ఇది కూడా నాకు చాలా నచ్చిందండి. లక్ష్ములతో వచ్చిందనమాట వడ్డానం వచ్చేసి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వస్తారు, అటు ఇటు ఎలిఫెంట్స్ వస్తాయి, చుట్టూ లక్ష్మీ దేవతలు వస్తారనమాట. ఇక్కడ ఒక లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ ఒక లక్ష్మీ అమ్మవారు, మధ్యలో పికాక్స్ వచ్చాయి. అండ్ రూబీస్ అండ్ ఎమరాల్డ్స్, పెద్ద పెద్ద రూబీ పెద్ద పెద్ద ఎమరాల్డ్స్తో హైలైట్ చేశారు. ఇదంతా పచ్చి వర్క్ వచ్చింది, ఇక్కడ చూసారు కదా, పచ్చి వర్క్తో హైలైట్ చేశారు. కింద మనకి South Sea pearls and emeralds hangings అయితే వచ్చాయండి. డిజైన్ డీటెయిలింగ్ చూడండి చాలా బాగుంది. అండ్ వెయిట్ వచ్చేసి ఇది జస్ట్ వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్లోనే వస్తుందండి. గ్రాస్ వెయిట్ వచ్చేసి వన్ థర్టీ ఎయిట్ గ్రామ్స్, అన్నీ కలుపుకొని బీడ్స్ రూబీస్ ఇవన్నీ కలిపితే మనకు వన్ థర్టీ ఎయిట్ గ్రామ్స్ ఉంది. నెట్ వెయిట్ అంటే ప్యూర్ గోల్డ్ వెయిట్ వచ్చేసి జస్ట్ వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్లోనే వస్తుంది. వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్లోనే ఇది చాలా బాగా వచ్చిందండి. మీరు ఇది చూసారు కదా, ఇది కూడా వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్లోనే వచ్చింది, ఇది కూడా వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్లోనే వచ్చింది.
ఇది ఇంకా సాలిడ్గా వచ్చినట్టు, ఇంకా పెద్దగా వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇది నచ్చింది నాకు. మీకు ఇందులో ఏదైనా ఐటమ్ నచ్చితే మీరు ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకున్నా, అప్రాక్సిమేట్ విఏ ఎంత ఉంటుంది తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ పైన నేను పన్నా జ్యువెలర్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. ఒకసారి వాట్సాప్ చేసేయండి. దీనికి సంబంధించిన విఏ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. విఏ కూడా మీకు ఇక్కడే పెట్టేసి ఉంటుందండి. ఇదిగోండి విఏ దీనికి ఎయిటీన్ పర్సెంట్ పడుతుంది మామూలుగా అయితే. ప్రజెంట్ ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్లోనే వచ్చేస్తుందండి. అంటే ఈ సిక్స్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఈ మధ్యలో కనుక మీరు పర్చేస్ చేస్తే మీకు ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ విఏలోనే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. వడ్డానం కొనుక్కోవాలనేది అయితే అందరికీ డ్రీమ్ ఉంటుంది. ఒకప్పుడైతే మనకి థర్టీ తులాస్ ఫార్టీ తులాస్ పెట్టండి వడ్డానం రాకపోయేది. బట్ ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిన తర్వాత లైట్ వెయిట్లో కస్టమైజ్ చేస్తున్నారు కాబట్టి మనకి ఇలా వస్తున్నాయి. పన్నా జ్యువెలర్స్లో అయితే అసలు చాలా లైట్ వెయిట్లో వడ్డానం ఆప్షన్స్ చాలా ఉన్నాయండి. శాంపిల్కి ఇవి చూపిస్తున్నాను కానీ బోల్డ్ అంత స్టాక్ వచ్చేసింది. ఎందుకంటే మేళా నడుస్తుంది కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికి కావాల్సినవి సెవెంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది వడ్డానం డిజైన్ అయితే మనకి. సో అలా బోల్డ్ అంత కలెక్షన్ అయితే ఉంది. సో జనవరి సిక్స్టీన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది కాబట్టి ఈ టైంలో పర్చేస్ చేసుకోండి, బెస్ట్ టైం అనమాట మీకు. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఈ వడ్డానం వచ్చేసి మనకి మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చేసారు. డీటెయిలింగ్ చూడండి ఒకసారి, అమ్మవారి ఫేస్ కానీ నగలు, ఈవెన్ జ్యువెలరీ డీటెయిలింగ్ కూడా అంత బాగా ఉంది. కింద మనకి లోటస్ ఫ్లవర్ వస్తుంది, పైన లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తారు. అటు ఇటు పికాక్స్ వస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇలా పికాక్స్ వచ్చాయి కదా, మళ్ళీ ఇక్కడ ఒక లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ peacocks and rubies, emeralds and పచ్చల కాంబినేషన్, అంటే సీజర్స్ కాంబినేషన్లో మనకి ఇది కస్టమైజ్ చేశారు. కిందంతా కూడా ఎమరాల్డ్స్ అండ్ పర్ల్స్ హ్యాంగింగ్స్ వచ్చాయండి. ఇది వెయిట్ వచ్చేసి వన్ థర్టీ ఫోర్ గ్రామ్స్లో వస్తుంది. దీంట్లో ఉన్న ప్యూర్ గోల్డ్ వెయిట్ వచ్చేసి జస్ట్ వన్ థర్టీ ఫోర్ గ్రామ్స్లో వచ్చేస్తుంది. ఈ బీడ్స్ కలెక్షన్ అంతా కలిపి one fifty one gross weight వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్లో ఉందన్నమాట. మీకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను చూడండి. మామూలుగా అయితే విఏ ఎయిటీన్ పర్సెంట్ పడుతుంది, బట్ ఈ టైంలో మీరు తీసుకుంటే జస్ట్ ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్లోనే వచ్చేస్తుందండి. బాగుంది చూసారా. ఓకే, సో నెక్స్ట్ వన్ వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ కుందన్ వడ్డానం అండి. కుందన్ వడ్డానం అయితే అసలు కుందన్ జ్యువెలరీ అంతా కూడా ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. మీరు పన్నా జ్యువెలర్స్కి వస్తే కనుక కుందన్లో లాంగ్ హారాలు, షార్ట్ హారాలు చాలా కలెక్షన్ ఉంటుంది కుందన్లో. నేను లాస్ట్ టైం కుందన్ కలెక్షన్కి సంబంధించి ఒక వీడియో చేశాను, అంత హ్యూజ్ స్టాక్ ఉంటుంది. సో మీరు అట్లా కుందన్ జ్యువెలరీ లాంగ్ హారం, షార్ట్ హారం ప్లాన్ చేసుకుంటే కనుక దానికి మ్యాచింగ్ వడ్డానంగా ఇది భలే సూట్ అవుతుందండి. సో అమ్మవారి కాన్సెప్ట్ లేకుండా వచ్చింది. కొందరు ఏంటి అంటే మనకు అందరూ లక్ష్మీవారు అమ్మవారు ఉన్నవే వేరు చేయరు కదా, సో అట్లా అమ్మవారు లేకుండా, అమ్మవారి కాన్సెప్ట్ లేకుండా ఉండాలి, గాడ్ సంబంధించింది ఏది లేకుండా ఉండాలి అనుకుంటే మీరు ఇది ప్రిఫర్ చేసేయచ్చు. దీంట్లో అమ్మవారు లేకుండా, స్వామివారు లేకుండా అట్లా వచ్చారు. మధ్యలో అంతా కుందన్స్ వస్తాయి అండ్ చుట్టూ అంతా ఇట్లా ఫ్లవర్స్, క్రీపర్స్ డిజైన్ లాగా వచ్చిందనమాట. దీంట్లో అంతా కూడా మనకి కుందన్స్ హైలైట్ అవుతూ ఉంటాయి. బాగుంది. వెయిట్ వచ్చేసి ఇది వన్ నాట్ సిక్స్ గ్రామ్స్లోనే వచ్చిందండి. కుందన్స్ అంటే కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుందేమో అనుకున్నాను నేను, బట్ వెయిట్ ఏం ఎక్కువ లేదు. వన్ నాట్ సిక్స్ గ్రామ్స్లో అంటే ఒక పది తులాల్లో మీరు ఇది ప్లాన్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, డీటెయిలింగ్ బాగుంది. సో దీనికి కూడా అంటే మామూలుగా కుందన్ జ్యువెలరీ అంటే కొంచెం విఏ ఎక్కువ చార్జ్ చేస్తారు బయట, మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చు. కుందన్ జ్యువెలరీ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది కాబట్టి విఏ అనేది ఎక్కువ ఉంటుంది. బట్ కుందన్ జ్యువెలరీ వడ్డానం అయినా కూడా మీకు విఏ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్ మాత్రమే, సిక్స్టీన్త్ టు థర్టీ ఫస్ట్ వరకు అనమాట. ఇది మామూలుగా అయితే మీరు నార్మల్గా తీసుకుంటే దీనికి విఏ ట్వంటీ పర్సెంట్ ఉందండి. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. సో ఇది కూడా సాలిడ్గా ఉంది. ఫస్ట్ వెయిట్ చెప్పేస్తాను మీకు. మామూలుగా గోల్డ్ జ్యువెలరీ షాప్కి వచ్చినప్పుడు నేను ఐటెం డిజైన్ చూడడానికన్నా ముందే వెయిట్ చూస్తాను. వెయిట్ చూసి ఓకే ఇది నా బడ్జెట్లో వస్తుందా లేదా చెక్ చేసిన తర్వాతే డిజైన్ చూస్తాను. ఇది వెయిట్ వచ్చేసి వన్ ట్వంటీ వన్ గ్రామ్స్లో వస్తుందండి. చాలా చాలా నచ్చింది. టెంపుల్ కాన్సెప్ట్ అనమాట ఇది. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వస్తారు, అటు ఇటు కూడా లక్ష్మీ అమ్మవార్లు వచ్చేసి పైనంతా కూడా టెంపుల్ థీమ్లో మనకి ఇలా గోపురం లాగా డిజైన్ చేశారనమాట. ఇక్కడేమో పికాక్స్ వచ్చాయి, పైన కూడా పికాక్స్ తీసుకున్నారు. And rubies and emeralds highlight చేశారు దీంట్లో. పచ్చి work and rubies and emeralds కాంబినేషన్లో హైలైట్ అవుతూ సాలిడ్ డిజైన్ అండి ఇది. వెయిట్ వచ్చేసి వన్ ట్వంటీ వన్ గ్రామ్స్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మీరు ఫినిషింగ్ చూడొచ్చు, ఇదిగోండి ఇలా ఉంది. మీకు back side silver belt customize చేసి ఇవ్వమంటే సిల్వర్ బెల్ట్ పైన గోల్డ్ పాలిష్తో వస్తుందన్నమాట. సో మీరు అది కస్టమైజ్ చేసి ఇవ్వండి దీనికి సెట్గా అన్నా కూడా మీకు అది కూడా కస్టమైజ్ చేస్తారు. సో దానికి సంబంధించి ఫర్దర్ డీటెయిల్స్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి పన్నా జ్యువెలర్స్ వాళ్ళని అప్రోచ్ అవ్వండి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వచ్చారు కదా, ఇటు వచ్చేసి మనకి సరస్వతి దేవి అండ్ గణపతి వచ్చారండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు, ఇక్కడ సరస్వతి దేవి గణపతి వచ్చారు. బాగుంది, ఇది ఒక కాన్సెప్ట్. నెక్స్ట్ చూస్తున్న వడ్డానం అండి, ఇది కూడా చాలా చాలా నచ్చింది నాకు. రామ్ పరివార్ వస్తారనమాట. రాముల వారు, మనకి సీతాదేవి అండ్ లక్ష్మణుడు వస్తారు. అటు ఇటు లక్ష్మీదేవత వస్తుంది. దీంట్లో వచ్చేసి మనకి కోరల్స్ హైలైట్ చేశారనమాట. ఇప్పుడు కోరల్స్ కూడా చాలా వైరల్ అవుతున్నాయి. దీంట్లో అటు ఇటు కోరల్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి కెంపులు వస్తాయి అనమాట. కింద వచ్చేసి gold balls plus pearls highlight చేశారు. Gold ball hangings, pearls hang అవుతూ డిఫరెంట్గా ఉంది ఇది. దీంట్లో కూడా రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ హైలైట్ అవుతూ ఉన్నాయి. ఇవే తీసుకోవాలని లేదండి, మీరు ఏదైనా కావాలంటే కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. వడ్డానం డిజైన్స్ మీ దగ్గర ఏదైనా ఐడియా ఉంటే దానికి తగ్గట్టుగా కస్టమైజ్ చేస్తారు. ఇది వెయిట్ వచ్చేసి జస్ట్ వన్ లెవెన్ గ్రామ్స్లో వస్తుంది, నూట పదకొండు గ్రామ్స్లో, అంటే ఒక లెవెన్ తులాస్లో మీరు ఇది ప్లాన్ చేసుకోవచ్చు. సో కుందన్ ప్యాటర్న్లో మీకు ఇంతకుముందు ఒక వడ్డానం చూపించాను కదా అండి, ఇది ఇంకొక డిజైన్ అనమాట. ఇంతకుముందు మీరు చూసిన కుందన్ డిజైన్ వచ్చేసి గాడ్ కాన్సెప్ట్ లేకుండా ఉంది ఇది. సో ఇది ఇలా ఉంది కదా, దీంట్లో వచ్చేసి గాడ్ కాన్సెప్ట్ తీసుకున్నారు. మధ్యలో గణపతి వస్తారు, అటు ఇటు ఎలిఫెంట్స్ వస్తాయి. అండ్ ఇక్కడంతా కూడా మనకి కుందన్స్తో హైలైట్ చేశారు. అండ్ హ్యాంగింగ్స్ మనం చూసుకుంటే పర్ల్స్ అండ్ ఎమరాల్డ్స్ హ్యాంగింగ్ తీసుకున్నారు. వెయిట్ వచ్చేసి ఇది వన్ నాట్ వన్ గ్రామ్స్లో వస్తుందండి. జస్ట్ ఒక పది తులాల్లో మాకు వడ్డానం కావాలి అంటే మీకు పన్నా జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉంటుంది. సెవెంటీ గ్రామ్స్లో కూడా బోల్డ్ అంత కలెక్షన్ ఉంది, మీరు స్టోర్కి వస్తే చూడొచ్చు అనమాట. సెవెంటీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి వడ్డానం కలెక్షన్ అనేది. అటు ఇటు ఫ్లవర్ వాజ్ లాగా వచ్చేసి కాన్సెప్ట్ డిఫరెంట్గా తీసుకున్నారండి.
అండ్ బ్యాక్ సైడ్ కూడా మీకు అన్నింటి ఫినిషింగ్ నేను చూపిస్తున్నాను, సపోర్ట్ బెల్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది. సో దీనికి ఇలా వచ్చింది కదా, కొన్నిటికి ఇలా బ్యాక్ సపోర్ట్ ఇలా వస్తుంది అనమాట. సో మీకు ఏ కాన్సెప్ట్లో ఎలా కావాలన్నా కూడా Store visit చేసి చెక్అవుట్ చేసుకోవచ్చు. అండ్ వీటికి సంబంధించిన ఫర్దర్ డీటెయిల్స్, మనకి బీడ్స్కి వీటికి కాస్ట్ ఎంత అవుతుంది, అప్రాక్సిమేట్గా ఎంత అమౌంట్లో వస్తుంది మీరు తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి జస్ట్ వాట్సాప్ చేసేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఒకసారి స్టోర్కి రండి, మిగతా కలెక్షన్ కూడా చూడొచ్చు. బీడ్స్ కలెక్షన్లో లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా ఉంటుంది, అవి కూడా మీరు ఏదైనా ప్లాన్ చేసుకోవాలంటే ఒకసారి స్టోర్కి వస్తే దగ్గర నుంచి చూస్తే బాగుంటుంది కదా. ఇంకా ఇక్కడ మీరు చూస్తున్న వడ్డానం వచ్చేసి బేబీ వడ్డానం అండి. ఇది కుందనికి అయితే చాలా బాగుంటుంది, కానీ అంత బడ్జెట్ మా దగ్గర లేదు. కానీ ఇది చాలా లైట్ వెయిట్లో వస్తుందండి. నైంటీ ఎయిట్ గ్రామ్స్లోనే మనకి ఇది వడ్డానం విత్ బెల్ట్ వస్తుంది అనమాట. విత్ బెల్ట్తో వస్తుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. లక్ష్మీ అమ్మవారు వస్తారు, అటు ఇటు పికాక్స్ వస్తాయి. కంప్లీట్గా మనకి సీజెడ్స్ అండ్ పచ్చలు కెంపులతో హైలైట్ చేశారనమాట. చాలా బాగుందండి, సాలిడ్గా ఉంది, బాగుంది. సో ఈ వడ్డానం చూసారు కదా అండి, ఇక్కడ అటాచ్మెంట్స్ ఏం లేకుండా కంప్లీట్గా మనకి ఇలా వస్తుందన్నమాట. ఇది వెయిట్ వచ్చేసి సెవెంటీ సెవెన్ గ్రామ్స్లో వస్తుందండి. లైట్ వెయిట్లో విత్ బెల్ట్తో వచ్చేటువంటి వడ్డానం అనమాట. అప్పట్లో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఇవే మోడల్స్ ఎక్కువ నడిచేది. ఇప్పుడు కూడా మీకు ఇట్లా వడ్డానం లాగా మాకు అటాచ్మెంట్స్ ఏం వద్దు, కంప్లీట్గా వడ్డానం ఒకే సెట్ లాగా ఉండాలనుకుంటే ఇది బాగుంటుంది. పెండెంట్ చూడండి ఎంత బాగుందో. సో ఇది మనకి సీజెడ్స్, రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో హైలైట్ చేశారు. సింగిల్గా పెండెంట్ వచ్చినట్టుగా ఉంది. ఈ పెండెంట్ దీనికి అటాచ్ చేసి ఉంది. మీరు ఇది డిటాచ్ చేసేలాగా కావాలంటే కూడా మీకు కస్టమైజ్ చేస్తారు. అంటే ఇలాంటివి డిటాచ్ చేసుకుంటే మళ్ళీ బీడ్స్ కలెక్షన్, బీడ్స్ హారాలు దేనికైనా కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. ఇదైతే అటాచ్ చేసి ఉంది విత్ పెండెంట్, అంటే ఇక్కడ ఉన్న దీంతో సహా కంప్లీట్గా ఇది వెయిట్ వచ్చేసి జస్ట్ సెవెంటీ సెవెన్ గ్రామ్స్లోనే వస్తుంది. నేను చెప్పాను కదా మీకు సెవెంటీ గ్రామ్స్ నుంచే బోల్డ్ అని వడ్డానాల్లో ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మీరు స్టోర్కి వస్తే మీకు నచ్చింది తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి మనకు నక్షి ప్యాటర్న్లో వస్తుంది అనమాట, యాంటిక్ ఫినిషింగ్లో. ఇక్కడ మీరు చూసుకుంటే లక్ష్మీ అమ్మవారు వస్తారు, లక్ష్మీ అమ్మవారితో హైలైట్ చేశారు. కింద రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో హ్యాంగింగ్స్ బీడ్స్ అయితే ఇచ్చారండి. ఇది వెయిట్ వచ్చేసి ఎయిటీ టూ గ్రామ్స్లో వస్తుందండి. జస్ట్ ఎయిటీ టూ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది, బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. ఇది కూడా వెయిట్ చెప్పేస్తాను మీకు. వన్ వన్ ఫోర్ అండి, నూట పద్నాలుగు గ్రామ్స్లో వస్తుంది. అప్రాక్సిమేట్గా ఒక పదకొండున్నర గ్రామ్స్లో, సారీ అప్రాక్సిమేట్గా ఒక పదకొండున్నర తులాల్లో మీకు ఈ వడ్డానం అయితే వస్తుందండి. అన్నీ మీకు వెయిట్స్ చెప్తున్నాను, ఎందుకంటే కలెక్షన్ చాలా ఉంది కాబట్టి మీకు వెయిట్ చెప్తే మీ బడ్జెట్లో ఉందా లేదా మీరు చెక్ చేసుకుంటారు కదా. ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ గ్రామ్స్లోనే వస్తుందండి. డిజైన్ బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా మీకు క్లోజప్లో చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి రామ్ పరివార్ వచ్చింది. సీత రాముడు లక్ష్మణులు వస్తారు. కంప్లీట్గా టెంపుల్ డిజైనింగ్ వస్తుంది. వెయిట్ వచ్చేసి ఇది మనకి వన్ నాట్ ఫైవ్ గ్రామ్స్లో వస్తుందండి. Twelve point nine percent only V A. ఇప్పుడు ఆఫర్లో మనకి ట్వెల్వ్ పాయింట్ నైన్ పర్సెంట్లో వస్తుంది. ఇది చూడండి, వెంకటేశ్వర స్వామి వచ్చి లక్ష్మీ అమ్మవారు, పద్మావతి అమ్మవారు వస్తారు అటు ఇటు. ఇది చాలా బాగుందండి. ఇటంతా కూడా దశావతారాలు వస్తాయి అన్నమాట. డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా ఇవన్నీ దశావతారాలు వస్తాయి. వెయిట్ వచ్చేసి వన్ ఫార్టీ త్రీ గ్రామ్స్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా వెంకటేశ్వర స్వామి కాన్సెప్టే. వెంకటేశ్వర స్వామి వస్తారు, పైన గోపురం లాగా వస్తుంది. అటు ఇటు కెంపులు మనకి పచ్చలు హైలైట్ చేశారు. పైన రూబీస్ వస్తాయి, కింద ఇవి ఎమరాల్డ్స్ వస్తాయి అన్నమాట. అండ్ ఇది వెయిట్ వచ్చేసి వన్ వన్ ఫైవ్ నూట పదిహేను గ్రామ్స్లో వచ్చేస్తుంది. అటు ఇటు మనకి దశావతారాలు వస్తాయి. సో ఇదండి వడ్డానం మేళా, పన్నా జ్యువెలర్స్కి సంబంధించిన వడ్డానం మేళాకి సంబంధించిన అప్డేట్ అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.